అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం గొంది గ్రామంలో వీర్లమ్మ గుడి దగ్గర దుర్గాభవాని అనే పాప, 12 సంవత్సరాల పాప ఒక ఇల్లు బిల్డింగ్ మీద ఎక్కి ఆడుకుంటుండగా ప్రమాదవశాత్తు కరెంటు వైర్లు తగిలి కింద పడిపోవడం, మరి అది పెద్ద ప్రమాదం జరిగి ఇవాళ హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఒక చెయ్యి మరి తీసేయడం జరిగింది. ఇంకా పాప ఇంకా కోలుకోలేదు. ఈ వాట్సాప్ గ్రూప్లో చూసి ఫోటో చూస్తేనే మనకు ఎంతో బాధ కలిగింది. వెంటనే మా వసుధ ఫౌండేషన్ చైర్మన్ శ్రీ మంత్రి వెంకటరామరాజు గారు హైదరాబాద్లో ఉంటారు, మా చైర్మన్ గారు, వారి దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది. ఇలాగా ఫిషర్మెన్స్ పాపం చాలా పూర్ ఫ్యామిలీ ఇలా జరిగిందంటే ఆయన వెంటనే చెల్లించి 20,000 రూపాయలు పట్టుకెళ్ళి అర్జెంటుగా వారికి సహాయం చేయండి, హాస్పిటల్లో కూడా ఏదైనా అవసరం అయితే వాళ్ళ చేతన చెప్పించి వాళ్ళు కుటుంబానికి కొంచెం భరోసా కల్పించండి అని చెప్పి మాకు చెప్పడం, వెంటనే మేము ఇవాళ మన రామకృష్ణకి చెబితే ఎక్కడున్నారు ఏంటని అడిగితే ఇవాళ తల్లిదండ్రులు వస్తారని చెప్పారు. ఇవాళ వీళ్ళు రాకపోయినా మేము కాకినాడ హాస్పిటల్కి వెళ్ళి ఇవాళ ఇద్దామని అనుకున్నాం, కానీ ఇవాళ వచ్చారు కనుక తక్షణమే వాళ్ళకి డబ్బులు ఇచ్చాం. తర్వాత మళ్ళీ హాస్పిటల్కి కూడా వెళ్ళి చూసి రమ్మని మా చైర్మన్ గారు చెప్పడం జరిగింది. మరి మనవంతుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో కొంత సహాయం అందించి మరి ఆ పాప తొందరగా కోలుకునేలాగా మనందరం కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి మా వెంకటరామరాజు గారు అందరికీ తెలుసు, మా ఫౌండేషన్ నుంచి ఎవరు ఇలాంటి బాగా పెద్ద ప్రమాదం జరిగి లేదా క్యాన్సర్ పేషెంట్లు కానీ ఏమైనా ఇబ్బందులు ఉంటే తక్షణమే ఆయన వెళ్ళి సహాయం చేయమని కోరుతూ ఉంటాం. మేమంతా కూడా వసుధ ఫౌండేషన్ తరఫున ఈ సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అలాగే గ్రామ పెద్దలు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా తలకు కొంత సహాయం చేసి ఆ కుటుంబాన్ని ఆదుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మళ్ళీ ఒకసారి మీరు కాకినాడ వస్తున్నారు.